హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు కౌటిల్ కుకింగ్ చానల్ నాను ఇవత్తు ఇన్స్టాగి రగి దోసెంబంత తోర్స్తాయిదీ ఇది ఇూల్ది రెసిపీ మొదలు పాత్ర ఇట్క అదే ఈ అల్తే బౌల్ బౌల ఎర బౌల్ ఆగోస్ రగీసీని నరకు ఆ ఒక బౌల్ ఫుల్ ఆగస్తూ చిరోటి రవేన హీని చిరోటి రవె అతడు రవే నేను చురోటి రవేన తగ్గినాకే రుచికి తప్పన్న సేర్స్కొండీ మిక్స్ మార్కర ఇకే నా తగ్గ బౌల్ అంటే అసే న ఐదు బౌల్ ఆగ్ మీర్న హాకీ ఈ రగి దోస హిట్న ನೀರ್ ದೋಸೆ ಮಾಡ್ಕೊಂಡಿರ್ತೀವಲ್ಲ ಆ ತರ ಬ್ಯಾಟರ್ನಲ್ಲಿ ರೆಡಿ ಮಾಡ್ಕೊಬೇಕು ಅದೇ ಈ ತರ ಎರಡು ಕಪ್ ರಾಗಿ ಹಿಟ್ಟಿಗೆ ನಾಲ್ಕರಿಂದ ಆರು ಕಪ್ ಆಗುವಷ್ಟು ನೀರ್ನ ತಗೋಬೇಕು ಅವಾಗ ದೋಸೆ ಪರ್ಫೆಕ್ಟ್ ಆಗಿ ಬರುತ್ತೆ ಅಂದ್ರೆ ಈ ತರ ನೀರಿನ ತರ ಇರ್ಬೇಕು ಗಟ್ಟಿ ಮಾಡ್ಕೋಬಾರ್ದು ದೋಸೆ ಇದನ್ನ ತರ ಇರಬೇಕು ಇದಕ್ಕೆ ಜೀರಿಗೆ ಕ್ಯಾರೆಟ್ಟು ಈರುಳ್ಳಿನ ಹಾಕೊತ ಇದೀನಿ ಒಂದು ಸ್ಪೂನ್ ಆಗೋಷ್ಟು ಜೀರಿಗೆ ಒಂದು ದೊಡ್ಡಾದ ಕ್ಯಾರೆಟ್ ನ ತುರ್ದಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಒಂದು ದೊಡ್ಡಾದ ಈರುಳ್ಳಿ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕದಾಗಿ ಕಟ್ ಮಾಡಿ ಹಾಕ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಹಾಕ್ಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಒಂದ್ಸರಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಈ ದೋಸೆ ಹೆಲ್ದಿ ಆಗಿರೋ ದೋಸೆ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳಿಗೆ ಮಾಡಿಕೊಡಿ ಸಖತ್ತಾಗಿ ಖುಷಿಪಟ್ಟು ತಿಂತಾರೆ నోడి ఈ తర కన్సిస్టెంట్ ఇప్పుడు గట్టి ఆగబాదు ఇది గట్టి ఆగి అదే మున్సూర్ మీరు హాకీ మిక్స్ హింష ఇన్స్టెంట్ మోబు నెన్సి బాడ బిడ్బాదు హిష ఆగితే చాలా మిక్స్ దోసె తవ దోసె తగ్ చూ కేలే దోసె ఉయ్ నోడి ఫుల్ బి ఆగి హై ఫ్లేమ్ ఈ దోసే దోస ఫుల్ కదమే ఈ దోసె తగ్మె పల్లం స్వల్ప హాకి దోసె సేర్మలే హాకి స్పూన్ ఆయిల్ హాక్త ఆయిల్ ఈ తరమే దోసేన ఇకొబెక్

Thank you for watching.